అద్భుతం. పట్నం కోలాహలం నుండి దూరంగా, కొండల మధ్య ప్రశాంతంగా ఉన్న ఒక చిన్న గ్రామంలో సత్య అనే ఒక యువతి ఉండేది. ఆమె చదువులో మంచి మార్కులు సాధించినా, ఆమె కలల ఉద్యోగం ఆమెకు దక్కలేదు. తన స్నేహితులందరూ పెద్ద పెద్ద మెంట్లలో స్థిరపడడం చూసి, సత్య తన జీవితాన్ని గురించి నిరాశగా ఉండేది. నాకెందుకు ఏదీ సరిగ్గా జరగట్లేదు? అని తనలో తానే బాధపడేది. ఒకరోజు, ఆమె తన పాత పుస్తకాలను సర్దుతుండగా, చిన్నప్పుడు తన తాతయ్య ఇచ్చిన ఒక చిన్న మామిడి విత్తనం దొరికింది. అది మామూలు విత్తనం కాదు. తాతయ్య అప్పుడప్పుడు చెప్పేవారు, సత్యమ్మా, ప్రతి గొప్ప వృక్షం చిన్న విత్తనం నుండే వస్తుంది. ఆ విత్తనం లోపల మొత్తం అడవి దాగి ఉంటుంది. దానికి కావాల్సిందల్లా సరైన సమయం, స్థలం, ఓపిక మాత్రమే. సత్య ఆ విత్తనాన్ని తీసుకుని, పట్నం నుండి వాళ్ళ ఇంటి వెనుక ఉన్న చిన్న ఖాళీ స్థలంలో నాటింది. ఆమెకు తోచింది, ఈ విత్తనంలాగే నా కల కూడా లోపల బలంగా ఉంది. కానీ దానికి సరైన నేల, నీరు, వెలుగు ఇవ్వాలి. ప్రతిరోజూ, సత్య ఉదయం లేవగానే ఆ విత్తనానికి నీరు పోసేది. కొన్ని వారాలు గడిచాయి, ఏ మార్పూ లేదు. నెలలు గడిచాయి, చిన్న మొలక కూడా రాలేదు. సత్య మనసులో సందేహం మొదలైంది, బహుశా ఇది పనికి రాని విత్తనం కావచ్చు. నా జీవితంలాగే. కానీ ఆమె తాతయ్య మాటలు గుర్తుచేసుకుంది, విత్తనం మొలకెత్తడానికి తీసుకునే సమయం, దాని బలంపై ఆధారపడి ఉంటుంది. కొన్ని తొందరగా వస్తాయి, కొన్ని ఆలస్యంగా వస్తాయి. కానీ భూమి లోపల జరిగే కృషి మాత్రం ఎవరికీ కనపడదు. సత్య నిరాశపడకుండా, తన కొత్త ఆలోచనపై దృష్టి పెట్టింది. ఆమెకు చిన్నప్పటి నుండి డిజైనింగ్ పై ఆసక్తి ఉండేది. ఆ పాత విత్తనం పడేసిన స్థలం పక్కనే, ఆమె ఒక చిన్న వర్క్ షాప్ ఏర్పాటు చేసి, తన సృజనాత్మకతను ఉపయోగించి పాత వస్తువులను అద్భుతమైన ఇంటి అలంకరణ వస్తువులుగా మార్చడం మొదలుపెట్టింది. మొదట్లో ఎవరూ పట్టించుకోలేదు. కానీ ఆమె ఆత్మవిశ్వాసం, ప్రయత్నం ఆగలేదు. ఆమె తన ఉత్పత్తిని ఆన్లైన్లో ఉంచింది. ఆరు నెలలు గడిచాక, ఒకరోజు ఉదయం, సత్య తన మొబైల్లో ఆర్డర్ల సందేశాలు చూసి ఆశ్చర్యపోయింది. ఆమె వస్తువులకు ఊహించని డిమాండ్ వచ్చింది. కొద్దికాలంలోనే, ఆమె సత్య Creations అనే చిన్న సంస్థను స్థాపించింది. ఆ మరుసటి సంవత్సరం, ఆమె వ్యాపారం విస్తరించింది. ఆమె తన వర్క్ షాప్ పక్కనున్న ఖాళీ స్థలంలో పని చేస్తోంది.
అప్పుడు ఆమె కళ్ల ముందు, తను నాటిన ఆ మామిడి విత్తనం నుండి ఒక దృఢమైన, ఆకుపచ్చని మొక్క పైకి లేవడం చూసింది. అది చిన్నదే అయినా, దాని మొలక చాలా బలంగా ఉంది. సత్య ఆ మొక్కను చూసి నవ్వింది. నిజమే. బయటికి కనిపించకపోయినా, ఈ లోపల ఎంత కృషి జరిగింది. నా లోపల కూడా అంతే. నిరాశపడి ఆగి ఉంటే, ఇటు నా మొక్కను, అటు నా కలల చెట్టును చూసేదాన్ని కాదేమో. ఈ కథలోని సందేశం, the take away, మనలో ప్రతి ఒక్కరం ఒక శక్తిమంతమైన విత్తనం లాంటి వాళ్ళం. నిరాశ చెందకండి. విజయం వెంటనే రాకపోవచ్చు. మీరు విత్తనం నాటిన తరువాత భూమి లోపల వేళ్లు బలంగా పాతుకునేంతవరకు ఓపిక పట్టాలి. మీరు చేసే ప్రతి చిన్న కృషి, శిక్షణ, నేర్చుకునే పాఠం, ఇవన్నీ కనిపించని వేళ్లు. లోపలి బలం ముఖ్యం. ఇతరులు ఎంత వేగంగా ఎదిగినా పట్టించుకోకండి. మీ వేగం మీదే. మీ బలం మీదే. సరైన నేల ను సృష్టించండి. మీ నైపుణ్యాన్ని, కష్టపడే తత్వాన్ని నమ్మండి. అప్పుడు మీ లోపలి అద్భుతమైన వనం తప్పకుండా బయటపడుతుంది. మీ కలల వృక్షం ఎప్పుడూ వేచి చూస్తోంది. దానికి కావలసింది కేవలం మీ నిరంతర కృషి, నమ్మకం. మరికొంత ప్రేరణ కలిగించే కథలు చెప్పమంటారా? లేక ఈ కథ గురించి మీ అభిప్రాయం ఏమిటి?